విజయవాడ సిటీ భవానిపురం ఊర్మిళా నగర్ ఏరియాలో వచ్చిన G+2 independent house మనకి అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. హాయ్, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి విజయవాడ ఊర్మిళా నగర్ ఏరియాలో వచ్చిన G+2 independent house అండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే Mamatadevi school road, ఊర్మిళా నగర్, భవానిపురం, విజయవాడ సిటీలో అయితే ఉంటుంది, లొకేటెడ్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసరికి పడమర ఫేసింగ్ అయితే ఉందండి. 72 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇంటి ముందు అయితే సీసీ రోడ్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ G+2 construction కనుక చూసుకున్నట్లయితే గ్రౌండ్ ఫ్లోర్లో మనకు ఒక పోర్షన్ టైప్ ఇల్లు అయితే ఉంటుందండి. అంటే మనకు ఒక వసారా, bedroom, kitchen and wash area అయితే రావడం జరుగుతుంది. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ కనుక చూసుకున్నట్లయితే double bedroom, hall, open kitchen, వెనకాల వచ్చేసరికి వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుందండి. సెకండ్ ఫ్లోర్ చూసుకుంటే ఒక రేకుల షెడ్ అయితే వేసారు, ఒక పోర్షన్ అయితే ఉంది. మొత్తం మీద మనకి ఇది 72 గజాల్లో G+2 independent house మనకైతే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ప్రపోజల్ రేట్ వచ్చేసరికి 60 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఎవరైతే విజయవాడ సిటీలో భవానిపురం ఊర్మిళా నగర్ ఏరియాలో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. సో ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి మీరు హాయ్ అని కనుక వాట్సాప్ చేసినట్లయితే వాట్సాప్లో మీకు ఒక welcome message అయితే వస్తుందండి. ఈ welcome మెసేజ్లో ఫస్ట్ లింక్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మన వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారు. మన వాట్సాప్ ఛానల్లో కనుక జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్, ఈ ప్రాపర్టీ డీల్ చేసే యొక్క పర్సన్ యొక్క ఫోన్ నెంబరు అండ్ వివరాలు ఉంటాయండి. సో డైరెక్ట్గా మీరు ప్రాపర్టీని విజిటింగ్ చేసి ఆ పర్సన్తో మాట్లాడినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అండ్ విజిటింగ్ గురించి అయితే తెలియజేస్తారు. అది కనుక మీకు అర్థం కాని పక్షంలో స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసైనా ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అండ్ విజిటింగ్ సంబంధించిన వివరాలు కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతుందండి. Thank you అండి. Thank for watching. SB associate Nazeer.